Hi అండి, నమస్తే, అందరూ బాగున్నారా? This is Krishna from Parinaya Silks Tirupati అండి. ఈరోజు మీ ముందుకి సాఫ్ట్ సిల్క్ శారీస్తో వచ్చానండి. మీరు చూడొచ్చు ఒకసారి. సాఫ్ట్ సిల్క్స్ అంటారు, venkatagiripattu అంటారు, మాధవరం పట్టు అంటారండి. చాలా రకాలుగా పిలుస్తారు దీన్ని. బట్ ఎలా పిలిచినా ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతా డబుల్ వార్ప్ శారీసే అండి, సింగిల్ వార్ప్ అయితే కాదు. ప్రీమియం క్వాలిటీ. మీకు చూపించబోయేది వచ్చి మునియా బార్డర్ వచ్చి శారీ మొత్తం మునియా వచ్చి ఇలా వస్తుందండి. చెక్స్ వచ్చి మునియా వస్తుందండి, మిడిల్లో మునియా వస్తుంది. బార్డర్ చూసారంటే మీరు మునియా బార్డర్ వస్తుంది ఇలా. పైన చూసారంటే టెంపుల్ డిజైన్, 5 ఇంచ్ బార్డరు. పళ్ళు చూసారంటే రిచ్ పళ్ళు వస్తుందండి. టోటల్ బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు, బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. శారీ మొత్తం టోటల్ ఇలానే వస్తుంది. చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ. ఫ్యాబ్రిక్ లాస్ట్ వరకు, డిజైన్ లాస్ట్ వరకు వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రైజెస్ అంతా మీకు ఇవి 14,000 వస్తుందండి. మీకు 10,000 నుంచి స్టార్ట్ అండి. ప్రీమియం క్వాలిటీలో 18,000, 20,000 వరకు ఉంటాయండి. మీకు ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ పీసెస్ డిజైనర్ శారీస్. మీరు ఇది చూసారంటే సీ బ్లూ అండి. సీ బ్లూకి గ్రీన్ బార్డరు. గ్రీన్ అంటే గ్రీను బ్లూ మిక్స్ అయిందండి. మీరు పళ్ళు వచ్చి సేమ్ రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ అయితే ఇదైతే గ్యాప్ బార్డర్ వస్తుందండి. పైన కింద బార్డర్ వచ్చి మిడిల్లో గ్యాప్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. టోటల్ సిల్వర్ జరీ అండి. మీరు బ్లౌజ్ చూసారంటే ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ పికాక్స్ వచ్చి, పికాక్స్ బుట్టి వచ్చి శారీ మొత్తం లాస్ట్ వరకు ఇలానే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కొత్త కలర్ కాంబినేషను మీరు చూసారంటే, నేను చూపించేటివి ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి నా నెంబర్కి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ప్రైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అండి. ప్రైజెస్ చెప్పలేను, మీకు నచ్చినట్లయితే పింక్ చేశారంటే నేను చెప్తాను ప్రైజెస్. ఇది కూడా చూడండి, పర్పుల్ కలరు చాలా బాగుంటుంది. పళ్ళు చూసారంటే బ్లూ కలర్ వస్తుందండి, సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుందండి. ఇదైతే బార్డర్ కంచి బార్డర్ అండి. ఇంతకుముందు చూపించింది గ్యాప్ బార్డర్, ఇది కంచి బార్డర్ అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఇలానే వస్తుంది. మధ్యలో చూసారంటే మీకు సిల్వర్ లైన్స్ వచ్చి ఉంటాయండి, సిల్వర్ జరీతో లైన్స్ వచ్చి ఉంటాయి, స్ట్రైప్ లైన్స్. మధ్యలో రుద్రాక్ష బుటీస్ వస్తాయండి. శారీ మొత్తం లాస్ట్ వరకు ఇలా రుద్రాక్ష బుటీస్ వస్తాయి.
చాలా బాగుంటుంది. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా డిజైన్ అయితే కొత్త ప్యాటర్ను, లాస్ట్ వరకు ఇలానే వస్తుంది, కొత్త డిజైన్ అండి. ఇలా చాలా డిజైన్స్ మన స్టోర్లో అవైలబిలిటీలో ఉందండి. ఈరోజే వచ్చింది స్టాక్ అయితే. మీకు వరలక్ష్మి వ్రతాలు టార్గెట్గా మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి మేము ముందే తెప్పించాము. తప్పకుండా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే చేయండి. ఇదైతే గ్రే బ్లూ అండి, కొత్త కలర్, అసలు చాలా బాగుంటుంది. పళ్ళు సేమ్ యాస్టీజ్ రిచ్ పళ్ళు వస్తుంది, సిల్వర్ జరీతో. పళ్ళు చూసారంటే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, Contrast colour, green shade colour అయితే. మీకు ఇందులో కూడా బార్డర్ గమనించారంటే మునియా బార్డర్ వస్తుంది కింద లైన్లో, పైన వచ్చి మీనాకారి డిజైన్ ఫ్లోరల్ వస్తుంది, ఆ పైన వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. 3 స్టెప్స్లో ఉంటుంది బార్డర్ కూడా, 12 ఇంచ్ బార్డర్ ఇది. శారీ బాడీ చూసారంటే మొత్తం స్ట్రైప్స్ వస్తుంది, టోటల్ స్ట్రైప్స్ స్ట్రైప్స్గా వస్తుంది, లింక్ డిజైన్ అంటారు దాన్ని. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. మంచి బ్యూటిఫుల్ కాంబినేషను, ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చి పర్పుల్ కలర్, లైట్ కలరు, లైట్కి డార్క్ కాంబినేషన్, డార్క్ బ్లూ. ఇది వచ్చి గ్యాప్ బార్డర్ అండి. బార్డర్ చూసారంటే మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది, దానిపైన టెంపుల్ డిజైన్స్ వస్తుందండి బార్డర్ పైన. చాలా బ్యూటిఫుల్గా ఉంది బార్డర్ అయితే. శారీ మొత్తం చూసారంటే బుటీస్, బిగ్ బుటీస్ వస్తాయండి, ఫ్లవర్ బుటీస్. లాస్ట్ వరకు అలానే వస్తుంది బుటీస్. మీరు పళ్ళు చూసినట్లయితే రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ చూసారంటే గ్యాప్ బార్డర్తో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ పక్కాగా ప్రీమియం క్వాలిటీ కాబట్టి డ్రై వాష్ అయితే చేసుకోవాలి, 100% వాషబుల్ ఐటమ్ అయితే కాదండి. నెక్స్ట్ వచ్చి డార్క్ బ్లూ చూపిస్తున్నాను. ఇది ఒక డిఫరెంట్ బ్లూ, గ్రీనిష్ బ్లూ. దీని కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. రెడ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ రెడ్, మిర్చి రెడ్ వచ్చింది. మంచి కాంబినేషన్, డిఫరెంట్ కాంబినేషను పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం స్ట్రైప్ డిజైన్స్తో లింక్ బుటీ వచ్చి బార్డర్ అయితే 6 ఇంచ్ బార్డర్ వస్తుంది, గట్టి అంచు అంటే, బట్ ఫ్యాబ్రిక్స్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, కంచి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలానే లింక్ డిజైన్తో వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. చాలా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కాంబినేషన్, మంచిగా ఉందండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు చూసారంటే డిజైనర్ పళ్ళు అండి, ఇది మీనాకారి పళ్ళు వచ్చింది, డిజైనర్ పళ్ళు, చాలా బాగుంది అసలు. గ్రీను రెడ్ కాంబినేషన్తో మంచిగా చాలా బాగుంది అసలు డిజైన్ అయితే, ప్యాటర్న్ అయితే. బ్లౌజ్ వచ్చి మీకు ఇలా వస్తుంది. పైన వచ్చి 3 ఇంచ్ బార్డర్, కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి దీనికి. బాడీ చూసారంటే శారీ అసలు 12 ఇంచ్ బార్డర్ వచ్చింది. కింద పైన బార్డర్ వచ్చి మిడిల్లో గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో పికాక్స్ ఫుల్ బుట్టి, బిగ్ బుట్టి వచ్చింది. చాలా బాగుంది అసలు, మంచి డిజైనర్ పీస్ ఇది. శారీ మొత్తం ఇలా బుటీస్ వస్తాయండి. మీరు చూసారంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది combination, light and dark combination blue. ఇలాంటి కాంబినేషన్స్ మన స్టోర్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి, అప్ టు డేటు. ఇది వచ్చి విదర్భ బార్డర్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది అసలు. ఆనియన్కి రెడ్ ఎక్సలెంట్ కలర్ కాంబినేషను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా సూట్ అవుతుందండి కలర్ ఇది, కొత్త కలరు. పళ్ళు వచ్చి మిర్చి రెడ్ ఇచ్చారు. బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ వచ్చింది. బార్డర్ చూసారంటే ఎస్పెషల్లీ ఎంత బాగుందో చూడండి అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది బార్డర్. రుద్రాక్ష వచ్చి మధ్యలో గ్యాప్ వచ్చి అలా కొద్దిగా డిజైనర్ బార్డర్ ఇది, పైన టెంపుల్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ చూసారంటే మీకు ఇలా వస్తుందండి. బార్డర్ వచ్చి శారీ మొత్తం బుటీస్ వచ్చి చాలా బాగుంది, ప్రీమియంగా ఉంది అసలు బుటీసు బార్డర్ అయితే. ఇప్పుడు మీకు చూపించబోయేది ఇది మెహందీ గ్రీన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సెల్ఫ్ వస్తుందండి టోటల్, మంచి కలర్ అసలు, బ్యూటిఫుల్ కలరు, టోటల్ సెల్ఫ్ వస్తుంది. శారీ చూసారంటే రిచ్ పళ్ళు వస్తుంది మీకు, ఇది రిచ్ పళ్ళు వస్తుందండి శారీ మొత్తము. మీరు బ్లౌజ్ చూసారంటే కాంట్రాస్ట్ వస్తుంది, మంచి కాంబినేషన్ అండి అసలు మెహందీ గ్రీన్కి బ్లౌజు. శారీ మొత్తం చూసారంటే బుటీస్ వస్తాయి ఇలా, మీకు కంచి బార్డర్ వస్తుంది, 5 ఇంచ్ బార్డర్ వస్తుంది, దానిపైన టెంపుల్ డిజైన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా, డీసెంట్గా, చాలా గ్రాండ్గా ఉంది, బ్యూటిఫుల్ కాంబినేషను. ఇలాంటి కాంబినేషన్స్ ఇంకా మన స్టోర్లో వస్తూనే ఉంటాయండి. ఇవే కాదు, మన దగ్గర బెనారస్ కావచ్చు, డిజైనర్ శారీస్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయండి. కంచిపట్టు కావచ్చు ఇలా. ఇది చూడండి అసలు ఎంత బాగుంది అసలు. ఎల్లోకి baby pink combination, 12 inch border ఇది. బార్డర్ కూడా డిజైనర్ బార్డర్ వస్తుంది, స్ట్రైప్స్ వచ్చి పికాక్స్ వచ్చి ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బుటీస్ చూసారంటే మొత్తం సిల్వర్ బుటీ, మ్యాంగో బుటీ, ఇలా డిఫరెంట్ బుటీస్ ఉన్నాయి. పళ్ళు చూసారంటే బేబీ పింక్ పైన చాలా బాగుంది చూడండి, రిచ్ పళ్ళు వచ్చి మంచి డిజైన్తో. బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. వన్ సైడ్ అయితే 12 ఇంచ్, ఈ సైడ్ అయితే 6 ఇంచ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ లాస్ట్ వరకు ఇలానే వస్తుందండి. మంచి కాంబినేషను.
ఇంకో మోడల్ ఏంటండి, యాష్కి పర్పుల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. మీరు పళ్ళు చూసారంటే మీరు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చి 3 3 ఇంచ్ బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ వస్తుంది, బుటీ బిగ్ బుటీ వస్తుంది. ఈ సైడ్ అయితే 3 ఇంచ్ బార్డర్ వస్తుందండి, 3 ఇంచ్ బార్డర్ వస్తుంది. మంచి కాంబినేషన్ యాష్కి ఎక్సలెంట్ శారీ మొత్తం టోటల్ లాస్ట్ వరకు ఇలానే ఉంటుందండి. ఈ ప్రైజెస్ అంతా మీకు 10,000 నుంచి 20,000 మిడిల్లో ఉంటాయండి టోటల్. అంతా డిజైనర్ క్యాటలాగ్ శారీసే. మాధవరం శారీస్ అంటారు, వెంకటగిరి శారీస్ అని కూడా అంటారు, సాఫ్ట్ సిల్క్ కూడా అంటారండి. ఇది చూడండి, చిన్న చెక్స్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. చిన్న చెక్స్ వచ్చి మధ్యలో బుటీ వస్తుంది. ఎంత బాగుంది చూడండి అసలు బ్యూటిఫుల్గా. బార్డర్ చూసారంటే 5 ఇంచ్ బార్డర్ వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది, రుద్రాక్ష బుటీ వచ్చి, పళ్ళు వచ్చి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. మంచి బ్యూటిఫుల్ కాంబినేషను. శారీ అంతా లాస్ట్ వరకు ఇలానే వస్తుంది. ఇలా మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయండి ఈరోజు అయితే. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పంపించండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది చూడండి, బ్లూకి పింక్ చెక్స్ బూటీ వస్తుంది. ఇది బుటీస్ చూసారంటే చెక్స్ టైప్ వచ్చి మొత్తం బుటీస్ వస్తుంది. పళ్ళు పింక్ వస్తుంది, రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజు పింక్ వస్తుందండి. బ్లూకి పింక్ కాంబినేషన్, మంచి డీసెంట్ కాంబినేషను. బార్డర్ కూడా మంచి డిజైనర్ బార్డర్ ఇచ్చాడు, 5 ఇంచ్ బార్డరు, చాలా బాగుంది అసలు బ్యూటిఫుల్గా. నెక్స్ట్ చూసారంటే ever green combination, highlight combination, రెడ్కి గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు, రెడ్కి గ్రీన్ కాంబినేషను. 12 ఇంచ్ బార్డర్ వస్తుంది గ్రీను. శారీ మొత్తం డిజైనర్ వేర్ అండి. ఇది డిజైన్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది, చెక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది, బుటీస్ వస్తాయి లింక్ డిజైన్ లాగా. పళ్ళు చూసారంటే మీకు రిచ్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది గ్రీను. చాలా బాగుంది శారీ అంతా. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. ఇది చూసారా, లైట్ గ్రీన్కి మస్టర్డ్, అసలు సూపర్ ఎక్సలెంట్ కొత్త కలర్ అండి అసలు ఇది కొత్త కలర్ కాంబినేషన్. శారీ మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది, బార్డర్ పైన పెద్ద పికాక్ వస్తుంది. చూసారంటే బార్డర్ చూసారంటే డిజైనర్ బార్డర్ వస్తుంది, విదర్భ స్టైల్లో వస్తుందండి బార్డరు. పికాక్స్ వచ్చి ఇలా డిఫరెంట్గా వస్తుంది. పళ్ళు చూసారంటే రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి. చాలా డిఫరెంట్ కాంబినేషను, చాలా కొత్తగా ఉంది కాంబినేషన్ కూడా. ఇలాంటి కొత్త కాంబినేషన్స్ అంతా పరిణయ సిల్క్స్లోనే ఉంటాయండి. తప్పకుండా పరిణయ సిల్క్స్ విజిట్ చేయండి.
నెక్స్ట్ వచ్చి మీకు పింక్కి బ్లూ అండి. ఎంత బాగుంది చూడండి, గ్రాండ్గా షైనీగా. ఇది ఎందుకు ఇంత షైనింగ్ ఉందంటే మొత్తం మధ్యలో గోల్డ్ స్ట్రైప్స్ వస్తుందండి, టిష్యూ లాగా. టిష్యూ అయితే కాదు, గోల్డ్ స్ట్రైప్స్ లాగా వస్తుంది. మీకు చూసేదానికి టిష్యూ లాగా అనిపిస్తుంది. చాలా బాగుంది ప్యాటర్న్, గ్రాండ్గా. పికాకు ప్లస్ వచ్చి రౌండ్ బుటీ వస్తుంది. బార్డర్ చూసారంటే మీకు 6 ఇంచ్ బార్డర్ వస్తుంది. పళ్ళు చూసారంటే గోల్డ్ జరీతో పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. కలర్ అయితే మంచి కలరు. నెక్స్ట్ చూసారంటే గ్రీన్ అండి. గ్రీన్కి పింక్ కాంబినేషను. ఇది కూడా ఎవర్ గ్రీన్ రెగ్యులర్ కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటుంది. అందరికీ చాలామందికి సెట్ అవుతుంది ఈ కాంబినేషను. చూడండి, పికాక్ గ్రీన్కి పింక్ బార్డరు, 6 ఇంచ్ బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, సిల్వర్ జరీ టోటల్ వస్తుంది. టోటల్ శారీ మొత్తం బుటీస్ వస్తాయండి. ఎంత బాగుందో చూడండి. రెగ్యులర్ కాంబినేషన్ అయినా కూడా చూసేదానికి చూడముచ్చటగా ఉంటుంది ఈ కాంబినేషన్. అందరికీ లైక్ అయ్యే కాంబినేషన్ ఇది. అలానే ఇది కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. స్ట్రైప్స్ వచ్చి లావెండరు మెరూన్ రెడ్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. బార్డర్ చూసారంటే అసలు చాలా వెరైటీగా ఉంది బార్డరు. మీకు ప్యారెట్స్ వచ్చి కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇది స్ట్రైప్స్ వచ్చి మధ్యలో పికాక్స్ రుద్రాక్ష బుట్టి వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం చూసారంటే శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. చాలా కొత్త ప్యాటర్ను. ఇది వచ్చి బాటిల్ గ్రీన్కి ఇది చూడండి, అసలు బాటిల్ గ్రీన్కి టోటల్ బాడీ మొత్తం చెక్స్ వచ్చి మ్యాంగో డిజైన్ వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో చిన్న చెక్స్ వస్తుందండి. పళ్ళు సిల్వర్ పళ్ళునే వస్తుంది, సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ చూసారంటే ఇక్కడ మీకు కంచి బార్డర్ వచ్చి పైన బుటీస్ ఇస్తాడండి. ఇట్లా టర్నింగ్ బార్డర్ స్టైల్లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తం టోటల్ ఇలానే వస్తుంది లాస్ట్ వరకు. ఎవరైనా సరే యంగ్స్టర్ కావచ్చు, పెద్దవాళ్ళు, ఏ ఏజ్ ఇలాంటి డిజైన్స్ అంతా. ఇది చూడండి, పీచ్కి బేబీ పింక్, ఇది కూడా మంచి కాంబినేషను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలా లైట్ ప్యాస్టల్ కలరు, రెండు లైట్ కలర్సే, పీచ్ అండ్ బేబీ పింక్. చాలా ప్లెజెంట్గా, గ్రాండ్గా, సింపుల్గా ఎంత బాగుందో చూడండి అసలు. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. మొత్తం టోటల్ సిల్వర్ జరీ ఇదండి. 6 ఇంచ్ బార్డర్ అండి, కంచి బార్డరు.
ఇది చూసారంటే కొద్దిగా ఇది స్టీల్ గ్రేకి బ్లూ కాంబినేషన్ అండి. టోటల్ శారీ మొత్తం చిన్న బుటీస్ వస్తాయి. కొంతమంది చిన్న బుటీస్ లైక్ చేస్తారు. చూడండి, దాంట్లో మధ్యలో బ్లూ కలర్ వస్తుంది సిల్వర్ జరీతో. ఎంత బాగుందో అసలు, చాలా డీసెంట్ ఉంది. బార్డర్ వచ్చి 6 ఇంచ్ బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. చాలా క్లాస్ డిజైను, కొత్త కలర్ కాంబినేషను, డీసెంట్ లుక్ ఉంది, బాగుందండి ఇది. మీకు ఎవరికైనా ఈ శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, లేదంటే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. మార్నింగ్ 9:30 టు నైట్ 9:30 వరకు ఫెసిలిటీ ఉంటుంది. స్లాట్ బుక్ చేసుకున్నారంటే ఆ టైంకి వీడియో కాల్ చేయొచ్చు. కొంతమంది ప్లెయిన్ కావాలనుకుంటారండి. ప్లెయిన్ టోటల్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కొద్దిగా డిజైనర్ బార్డర్ వస్తుంది, 12 ఇంచ్ బార్డరు, మీనాకారి డిజైన్ వస్తుంది బార్డర్ పైన. టోటల్ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, క్రిమిషన్ కలరు పళ్ళు బ్లౌజు. టోటల్ శారీ మొత్తం యాష్ కలర్ వస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది కూడా. ఇది వచ్చి గ్రీన్కి పింక్ అండి. ఇది కూడా మంచి కాంబినేషను, డబుల్ షేడ్ అండి. ఈ గ్రీను డబుల్ షేడ్లో వస్తుంది, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో డ్యూయల్ షేడ్లో వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది. దీనికి ఏం బార్డర్ కడ్డీ అంచులాగా వస్తుందండి, డిజైనర్ బార్డర్ అయితే కాదు, నార్మల్ కడ్డీ అంచులాగా వస్తుంది. కొంతమంది ఇలాంటి బార్డర్స్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. టోటల్ శారీ మొత్తం లాస్ట్ వరకు డిజైన్ వస్తుందండి. నెక్స్ట్ చూసారంటే డిజైనర్ వేరండి ఇది. స్ట్రైప్స్ వచ్చి మధ్యలో బుటీస్ వచ్చి లైట్ బేబీ పింక్తో సిల్వర్ జరీతో ఎంత బాగుందో అసలు శారీ అయితే. మంచి కాంబినేషను, చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ చూసారంటే చాలా డిఫరెంట్ బార్డర్ ఇది, నార్మల్గా కాకుండా 6 ఇంచ్ బార్డర్ వస్తుందండి ఇది. మంచి బ్యూటిఫుల్ కాంబినేషను, శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చి రెడ్కి ఎల్లో కాంబినేషన్ అండి. టోటల్ శారీ అంతా ఇలా బుటీ వస్తుంది, కడ్డీ అంచు వస్తుందండి. పళ్ళు మీకు రిచ్ పళ్ళు వచ్చి సిల్వర్ జరీతో, బ్లౌజ్ ఎల్లో వస్తుందండి. మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చి గ్రే అండ్ బ్లూ కాంబినేషన్లో కొత్తగా వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. గ్రే కూడా మిక్స్ అయిందండి దీంట్లో. గ్రే అండ్ బ్లూ కాంబినేషన్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. శారీ మొత్తం టోటల్ స్ట్రైప్స్ వచ్చి బార్డర్ వచ్చి మీకు ఇలా పైథాని మునియా వస్తుంది. మునియా వచ్చి ఇట్లా డిజైనర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చి కొద్దిగా లైట్ సపోటా కలర్ అంటారు కదా, ఈ కలర్ కాంబినేషన్ సపోటా అనేది చాలా డిఫరెంట్ కలరు. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. సపోటా కలర్ బార్డర్ వస్తుంది. శారీ ఇది బ్లూ అండ్ గ్రే మిక్సింగ్ అయి వస్తుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది. డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. స్ట్రైప్ డిజైన్ వస్తుంది శారీ మొత్తము.
నెక్స్ట్ వచ్చి లైట్ గ్రీన్కి బేబీ పింక్ అండి. ఇది కూడా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ప్రతి ఒక్క శారీ సూపర్ ఉంటుందండి. ఎందుకంటే సెలెక్టివ్గా తెస్తాము, నేయిపిస్తాము కూడా. మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా మనము చేపిస్తాము, ఇబ్బంది అయితే లేదు. మన దగ్గర పెన్ కలంకారీ కూడా మన స్పెషాలిటీ అండి. ఇలా పట్టు శారీస్ అయితే ఎలాంటి శారీ అయినా మనం చేయగలము, తెప్పిస్తాము, నేయిపిస్తాము. మనం ప్యూర్స్లో మంచి గ్రిప్ ఉందండి. ఎందుకంటే 20 ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్లో ఉన్నాము, ఇదే ఫీల్డ్లో ఉన్నాము. మీకు ఈ శారీ చూసారంటే టోటల్ చెక్స్ వచ్చి చిన్న బుటీస్ వచ్చి చాలా డీసెంట్ లుక్తో, పళ్ళు వచ్చి పైతానీ స్టైల్లో వచ్చి పళ్ళు, బార్డర్ పైతానీ స్టైల్లో వస్తుంది, 5 ఇంచ్ బార్డరు. పళ్ళు చూసారంటే రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి పైతానీ వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఇలానే వస్తుందండి. ఇవే కాకుండా ఇంకా ఎవ్రీడే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి. ట్రస్సర్స్ కావచ్చు, బెనారస్ కావచ్చు, జార్జెట్స్ కావచ్చు, కటాన్స్ కావచ్చు, రామాయంగో, ఇలా ఎప్పుడూ అప్డేట్లోనే ఉంటామండి. ఎవ్రీడే స్టాక్ వస్తూనే ఉంటాయి. మీకు ఏదైనా నచ్చినట్లయినా ఇంకా ఏదైనా కావాలన్నా కూడా మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనది సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, Parinaya Silks Tirupati అని ఉంటుంది. తప్పకుండా ఫాలో అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి ఎవ్రీడే. మంచిగా మీకు నచ్చినట్లయితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Thank you. Yours Krishna from Parinaya Silks Tirupati.